ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం తోడి మేము ఇద్దరం వాడినే ఉన్నాం వీళ్ళు మేము నిద్ర వాళ్ళం మేము చూస్తుంటేనే ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినాం ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి కోడి మీద ఏం చేస్తారు ఏం చేస్తారు నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు మా పరిస్థితి ఏమో ఇప్పుడు ఉంది వాళ్ళకు నవ్వు వస్తుంది ఎందుకు కోడి ఏమిటి కొట్టింది కోడిని కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు ఉంటాయి